స్టార్టింగ్ వాయిస్ మీరు నరేషన్ ఇచ్చేటప్పుడు మూవీ స్టార్టింగ్ లో జపాన్ వాళ్ళది ఒకటి చెప్తారు చూసారా, అదొకసారి మళ్ళీ మాకు డైరెక్ట్ గా వినాలనిపిస్తుంది.
ఓకే. ఈ కథ మొదలైందే సూర్యుడు మొట్టమొదటి ఉదయించే దేశంలో, అంటే జపాన్లో. ఇదే జపాన్ వాళ్ళ పెళ్ళే. ఇక్కడ జరిగే పెళ్ళిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురికే బహుమతులు ఇవ్వడం ఆనవాయితీ. ఆ వైలిన్ ఉండదు చూడ, దాని నిలువ అక్షరాల 8 లక్షలు. సో ఇట్లా జరుగుతుంది ఫస్ట్ ఇది.
<laughs> వింటున్నా నేను, ఇంకా చెప్పేస్తారేమో మంచిగా మూవీస్.
సో అదే ఇక్కడ నుంచి ఇంకా మిడిల్లో కూడా ఇంకా బాగుంటుంది. సెకండ్ హాఫ్లో వచ్చేది జాలరెడ్డిని బాగా కొట్టిన తర్వాత
<laughs> కామెడీ టైమింగ్ ఉంటుందండి ఆ మూవీలో.
మంగళం సీన్.
మీరు వచ్చినప్పుడు ఎస్పెషల్లీ మీరు హీరోయిన్ రష్మిక గారు వచ్చినప్పుడు ఉంటుంది కదా, అది బాగా అనిపిస్తుంది.
అవును అవును.
ఈ జాలిరెడ్డి కొట్టింది కూడా ఒకసారి చెప్పరా?
ఓకే. పగ తీసుకోవాలని మనసులో ఉన్న లేలేని స్థితిలో జాలరెడ్డి ఉండిపోయినాడు. ప్రతీకారంతో రగిలిపోతున్న దాక్షాయనే నిస్సాయంగా మిగిలిపోయింది. పుష్పకి ఇంకా తిరుగులేదు, ఇంకెవరు టచ్ చేయలేరనే టయానికి ఒక్కడు వచ్చిండాడు. కథ మొత్తం మారిపోయినది.
ఎస్ ఎస్ అవును.
అప్పుడు ఫహద్ సార్ ఎంట్రీ, బన్వర్ సింగ్ షెకావత్. ఆయన గురించి చెప్పేదేం లేదో, చూసేదే.
<laughs> జస్ట్ అలా చూపించి ఇలా ఎండ్ కార్డ్ వచ్చేసింది ఆయనది. సెకండ్ పార్ట్ లో చూడాలన్నమాట ఎలా ఉండిపోతుంది అనేది.
అవును,
ఎస్. ఇంకో విషయం, allu arjun గారితో స్క్రీన్ షేర్ అనేది మీరు చెప్పారు హ్యాపీ మూమెంట్ అని చెప్పేసి.
<laughs> ఖచ్చితంగా.
ఆల్మోస్ట్ ఎన్ని డేస్ వర్క్ చేశారు ఆయనతో కలిసి?
త్రూ అవుట్ the film shoot జరిగిన రోజులు ఉన్నాను, కొన్ని సీక్వెన్స్లోకి లేనంతే.
తిరుపతి సీన్స్ కదా, కొన్ని సీన్స్
ఆ అవకాశం వచ్చింది నాకు, అదృష్టం నాకు సెట్లో ఉండే ఛాన్స్.
అంటే నేను అనేది ఎన్ని డేస్ వర్క్?
అది వచ్చి 150 డేస్ ప్లస్ చేశా.
150. ఎలా అనిపించిందండి ఎక్స్పీరియన్స్ ఆయనతో?
ఉంటుంది కానీ అంత చెప్పలేని ఎక్స్పీరియన్స్ అది.
<laughs>
ఆబ్వియస్గా అలాంటి ఒక కొత్త యాక్టర్స్కి అలాంటి అవకాశం రావడమే అదృష్టంగా భావిస్తా. That Sukumar sir డైరెక్షన్లో అండ్ బన్నీ సార్ హీరోగా మైత్రి మూవీస్లో సినిమా, ఫెంటాస్టిక్ ఫీలింగ్.